ఆయన ఒకానొకప్పుడు అరుణాచలం కొండ మీదకి ఎడుతుంటే ఒక పొదకి ఆయన కాలు తగిలింది, దాంట్లో తేనె పట్టుంది, తేనెటీగలు లేచాయి. ఆయన వెంటనే, అయ్యయ్యో మీరు కష్టపడి కట్టుకున్న ఇల్లు నా కాలు తగిలి మీ గూడు చిదిరింది, మీకు బాధ కలిగింది, మీరు పొందిన బాధ నేను పొందితే తప్ప నా పాపం పోదు, మిమ్మల్ని నేను ఎంత ఖేద పెట్టానో ఇక్కడికి వచ్చి గూడు కట్టుకుని ఉన్న వాళ్ళని, కాబట్టి మీరు కరవండి అని ఆ కాలు ఎత్తి రాయి మీద పెట్టి నించున్నారు. తేనెటీగలన్నీ వచ్చి కాలు ఇక్కడి నుంచి పాదం వరకు పట్టేసాయి. పట్టేసి శుభ్రంగా కరిచేసి వదిలిపెట్టాయి. ఆయన కాలు ఎర్రగా అయిపోయి ఇంత లావున వాచిపోయింది. వాచిపోయిన తర్వాత వచ్చారు గుహలోకి. విరూపాక్ష గుహ అని ఇప్పటికీ ఉంది ఆయన ఉన్న గుహ. ఆ గుహ దగ్గరికి వస్తే ఆయన దగ్గర ఉండేవాడు కుంజుస్వామిని ఒక పరిచారికుడు. ఆయన చూసి అయ్యయ్యో భగవన్ ఏమిటిది అన్నారు. అంటే ఈ కాలు అనేవారు ఆయన. ఆయన ఎప్పుడు శరీరాన్ని వేరుగా చెప్పేవారు, ఇది అంటుండేవారు ఆయన. ఇది వాటి గూట్ని పాడు చేసింది, మరి ఇది శిక్ష అనుభవించాలిగా. అవి దీన్ని ఒక్కదాన్నే కరిచాయి, ఆయన మిగిలిన శరీరాన్ని కరవలేదు, అందుకని ఇది బాధపడుతోంది. దీని నిండా తేనెటీగల ముళ్ళు విరిగిపోయి ఎంత బాధపడుతోందో చూసావా, మరి జాగ్రత్తగా ఉండొద్దు, ఇంకోళ్ళని ఎందుకు బాధ పెట్టడం అన్నారు. అంటే అప్పుడు ఆ కుంజుస్వామి వెళ్ళి శ్రావణం తీసుకొచ్చి డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళలేదండి ఆయన. ముళ్ళు తీసేశారు, ఒక్కొక్క ముళ్ళు. అందుకే రమణుడి శరీరం విడిచిపెట్టేసేంత వరకు ఒక కాలు లావుగా ఉంటుంది ఆయన ఫొటోస్లో కూడా ఇప్పటికీ. అంతటి బ్రాహ్మీమయ మూర్తులు మహాపురుషులు ఈ దేశానికి ఖ్యాతి తెచ్చారు. వాళ్ళ వల్ల కీర్తి తప్ప నిజానికి ఈ దేశానికి కీర్తి కేవలం ఐశ్వర్యం వల్ల కాదు, అటువంటి మహాపురుషుల వలన కీర్తి వచ్చింది. సరే, ఇప్పుడు నా ప్రసంగం ఆ భగవాన్ రమణుల వైభవము అన్న వైపుకి వెడితే నేను ఆపుకోలేను. నాకు ఆయన అంటే అంత భక్తి మహానుభావుడు.